హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories. యాక్చువల్గా స్టాక్ మార్కెట్ గురించి నేను ఒక వీడియో చేసిన దానికి నాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. ఇది నేను వ్యూస్ కోసము, ఇది జస్ట్ వినండి, లాస్ట్ ఎండ్ వరకు విని ఇప్పుడు కామెంట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ కామెంట్ చేయండి. లాస్ట్ ఫస్ట్ అయితే లాస్ట్ వరకు ఎండ్ వరకు నేను ఏం మాట్లాడుతున్నాను విని అర్థం చేసుకొని మళ్ళీ మాట్లాడండి. నేను ఇది వ్యూస్ కోసము లేకపోతే నాకు నాలెడ్జ్ లేకనో లేకపోతే ఇంకొక కోసమో నేను ఇది చేయలేదండి. జస్ట్ నేను ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేశాను, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఎదుటి వాళ్ళు మీకు చెప్పేవాళ్ళు అంటే నాకు తెలిసి ఇక్కడ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ చేసిన వాళ్ళందరూ నాకు తెలిసి అలా అంటే వాళ్ళ దగ్గర నుంచి మోస్ట్లీ ఏమైనా ఇన్వెస్ట్ చేపిస్తున్నారో ఏమో, లేకపోతే బ్యాడ్ కామెంట్స్ చేయాల్సిన అవసరం లేదండి ఆ వీడియోకి. జస్ట్ అక్కడ మేము లాస్ అయ్యాము, ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేశామని దాని గురించే నేను చెప్పాను. యాక్చువల్గా అయితే స్టార్టింగ్ జీరో నాలెడ్జ్ ఉన్నప్పుడు నే మేము చేసిండేదండి అది. తర్వాత నేను కూడా నేర్చుకున్నాను. తర్వాత ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు ఫస్ట్ ఏమి రిస్క్ ప్రతిదీ అండి. ఏది తీసుకున్నా మనము ఏదైనా చేస్తే ఖచ్చితంగా పది రూపాయలు సంపాదించుకోవాలనే చేస్తాము. అత్యాశకు వెళ్ళిపోవాలి, ఒకేసారి నా దగ్గర ఇప్పుడు లక్ష రూపాయలు ఉంటే నాకు కోటి రూపాయలు రావాలి అనేది చాలా అబద్ధం అండి. ఇప్పుడు మనం ఒక్కసారిగా కోటి రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే మన రెండు కోట్లు వెనకలు పోతుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఎప్పుడు నాకు నేను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నా నాకు టెన్ ల్యాక్స్ రావాలని ఎప్పుడూ చేయలేదు. నాకు అప్పుడు అసలు నాలెడ్జ్ లేదు దాని గురించి. నిజంగా అయితే అప్పుడు నాలెడ్జ్ లేదు, నేను ఇప్పుడు లేదని చెప్పట్లేదు. బాగా వినండి, విని తర్వాత మళ్ళీ కామెంట్ చేయండి. ఇదంతా కొంతమంది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. కొంతమంది మాట్లాడిన విషయాలకి నేను మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. నార్మల్గా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారండి, నేను కాదని చెప్పట్లేదు. ఇప్పుడు నేను ఏం ప్రాబ్లం ఫేస్ చేశాను, మీరు కూడా ఆ విధంగా ప్రాబ్లం ఫేస్ చేయకూడదు అనే దాని గురించి నేను మీకు నేను ఎలా మోసపోయాను అనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి లాస్ట్ వీడియోలో క్లియర్గా. నేను అక్కడ ఏదో మిమ్మల్ని ఇన్వెస్ట్ చేసేయండి, లేదు ఇది ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని చెప్పలేదు. మీకు ఎవరైనా సరే చెప్తుంటారు, ప్రతి వాళ్ళు మాటలు చెప్తుంటారండి. చెప్పినవన్నీ మైండ్కి ఎక్కించుకోం కదా. కానీ ఇప్పుడు డబ్బుల విషయంలో అయితే లేని వాళ్ళు కూడా సపోజ్ ఎంతో కష్టపడి మనం ఇప్పుడు నాకు monthly one lakh something salary వస్తుందండి. నేను ఎంతో కష్టపడి నా ఫ్యామిలీని చూసుకొని తర్వాత మా ఖర్చులన్నీ పోయి పాపకి ఇట్లా స్కూల్ ఫీజు అన్నీ చూసుకొని మేము ఎంతో కొంత దాచుకుంటాం. దాచుకున్నది మేము ఎవరో చెప్పారని బ్లైండ్గా వెళ్ళి పోగొట్టుకున్నాం. అప్పుడు మాకు తెలియదు. మేము ఎందుకంటే జాబ్స్ చేసే వాళ్ళము, జాబ్స్ చేసే వాళ్ళం వచ్చి జాబ్స్ మీద ఫోకస్ చేయాలి, ప్లస్ ఇల్లు చూసుకోవాలి, తర్వాత స్టాక్ మార్కెట్ అంటే కష్టమవుతుంది. తెలియనప్పుడు ఏం ఆలోచిస్తామంటే ఇన్వెస్ట్ చేస్తే నిజంగా తీసిస్తారేమో అనే హోప్తో మనం నమ్మి బ్లైండ్గా వెల్ వెళ్తాం. నేను అది చెప్తున్నా, దాని గురించి మాట్లాడుతున్నా. అట్లా ఎప్పుడూ చెయ్యొద్దండి మీరు. నేను ఏమన్నాను, స్టాక్స్ అంటే తెలీదు, ట్రేడింగ్ అంటే తెలీదు, లాంగ్ టర్మ్ అంటే తెలీదు, ఏమీ తెలియనప్పుడు మనం నమ్ముతాము. మనకి ఇంతో అంతో నాలెడ్జ్ ఉంటే పక్కన వాళ్ళ మీద ఎందుకండి డిపెండ్ అవుతాం చెప్పండి. ఎప్పుడు కూడా నేను అందుకే చెప్పాను, మాకు నాలెడ్జ్ లేక ఎవరినో నమ్మి మేం చేసినట్లు మీరు చెయ్యొద్దండి. ప్రతి వాళ్ళు మాటలు చెప్తారు, ఆ టైంలో మీకు ఒకటి రెండు సార్లు వాళ్ళు ఫ్రీగా తీసిస్తారు. అంత తీసిస్తాం ఇంత తీసిస్తాం అన్నప్పుడు మనకు కూడా ఏమనిపిస్తుందంటే ఓకే ఇంతే కదా, ఈజీగా అయిపోతుంది కదా, అమౌంట్ వచ్చేస్తుంది కదా, ఇంత ఒక రోజుకి టూ థౌజండ్ వచ్చినా చాలు కదా అనే ఆశ వరకు మనకు వెళ్తుంది. మీరు అలాంటి తప్పు చెయ్యొద్దండి. ఎప్పుడు కూడా మీరు మీ ఓన్గా ఏదన్నా ఉంటే చేసుకోండి, కానీ రెండో వ్యక్తిని నమ్మి మీరు చెయ్యొద్దండి అని నేను అడ్వైజ్ ఇచ్చానండి. ఇక్కడ మేము లాస్ అయ్యాం కాబట్టి నాకు తెలియదండి, నాకు నాకు స్టాక్ స్టాక్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలియదు ఆ టైంలో, ఖచ్చితంగా తెలియదు కాబట్టి నేను వేరే వాడిని నమ్మాను, మేము నమ్మాము. ఒకవేళ నాకు నిజంగా తెలిసింటే నేను వాడిని ఎందుకు నమ్ముతాను చెప్పండి? నా అంతకు నేనుగా ఓన్గానే చేసుకుంటాను కదా. స్టాక్ మార్కెటింగ్ అంత ఈజీ ఏం కాదండి. దాంట్లో చాలామంది మంచిగా చెప్పిన వాళ్ళకందరికీ చాలా thanks. మీ మంచిగా కామెంట్ పెట్టిన వాళ్ళకందరికీ పేరు పేరున నేను మరీ మరీ thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళు అర్థం చేసుకొని మెచ్యూరిటీతో మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, చాలా గొప్పగా మాట్లాడారు. సో నాకు అది బాగా అనిపించింది. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకు కూడా నేను బ్యాడ్గా ఏం తీసుకోవట్లేదండి. అక్క చాలా పోగొట్టుకున్నట్టుంది, తర్వాత నీకు అసలు స్టాక్ మార్కెటే తెలీదు, తర్వాత ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడారు. నేను దానికి కూడా ఒప్పుకుంటానండి. స్టార్టింగ్ నాకు తెలియనప్పుడే నేను ఇన్వెస్ట్ చేశాను. నాకు తెలియనప్పుడే కదండి నేను ఇంకొకరిని నమ్ముతాను, మీరు చెప్పండి, కాదంటారా? నాకు తెలిస్తే నేను ఎందుకు ఇంకొకరిని నమ్మి డబ్బులు లాస్ చేసుకుంటాను? నేను ప్రాఫిట్స్ అయితే నాకు ఓన్ వచ్చేయాలని ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను జాబ్ చేసుకునే అమ్మాయిని, నాకు ఎంతవరకు నేను అంతవరకే చూసుకునేదాన్ని. ఎవరు చెప్పారు కదా ఏదో చేద్దామని అప్పుడు ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి నేను ఆల్మోస్ట్ నేను స్టాక్ మార్కెట్ చేసి. ఆ తర్వాత నేను అర్థం చేసుకున్నాను స్టాక్ మార్కెటింగ్ అంటే ఏంటి, అసలు ట్రేడింగ్ అంటే ఏంటి, అసలు ఆప్షన్స్ అంటే ఏంటి, ఇందులో ఏముంటాయి, మనకి ఏది బెటర్గా ఉంటుంది, మనం ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్తే మనకు కరెక్ట్గా ఉంటుంది, లేదు జస్ట్ మనము బ్లైండ్గా ఎవరో చెప్పిన దానికి. ఇప్పుడు ఒక్కరు ఒక్కరికి మీ నెంబర్ పాస్ అయింది అనుకోండి, అది వంద మందికి రీచ్ అయిపోతుందండి. ప్రతి వాళ్ళు వాళ్ళు ఏదో పది రూపాయలు సంపాదించుకోవడం కోసమే మీకు ఈ మాటలన్నీ చెప్తారు. ఏమని, మేము మంచి ఆప్షన్స్ ఇస్తాం, మేము బెటర్ ఆప్షన్స్ ఇస్తాం, మీరు మమ్మల్ని నమ్మారంటే మేము ఖచ్చితంగా మీకు కావాల్సిన వేలో ఇస్తాము, మీరు ఇన్వెస్ట్ చేయండి అని. వాళ్ళు వాళ్ళు ఏం దేవుళ్ళు కాదు అని నేను చెప్పానండి. ఎవరికి ఏం తెలియదు, నాకు కూడా ఏం తెలియదు. స్టాక్ మార్కెట్ అనేది మీరు బాగా అనాలిసిస్ చేయాలండి. మీకు మంచి ప్రతి నాలెడ్జ్ స్టాక్ మార్కెట్లో మంచి అనాలిసిస్ ఉండాలి, టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి, అసలు గ్రాఫ్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. అప్స్ మార్కెట్ ఇప్పుడు ఏ ఏ కొన్ని దాంట్లో బెటర్గా ఉండేటివి చాలా ఉంటాయండి స్టాక్ మార్కెట్లో. మనకి ఏది బెటర్గా ఉంటుంది, దాని గ్రోత్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి గ్రోత్ ఏ విధంగా ఉంది, సో ప్రజెంట్ ఎలా నడుస్తుంది, మీరంతా లిస్ట్ అవుట్ చేసి మంచిగా అనాలిసిస్ చేయాలండి ఎవరైనా. అప్పుడే మీరు ఎంత అనాలిసిస్ అనాలిసిస్ చేసి మీరు మీ ఓన్ రిస్క్ రిస్కీ ఖచ్చితంగా ఉంటుందండి. మీకు టూ థౌజండ్ డబ్బులు వస్తుంది, మీరు ఫైవ్ థౌజండ్ మీ అమౌంట్ మీరు ఇన్వెస్ట్ చేసినా మీకు టూ థౌజండ్ డబ్బులు వస్తుందంటే రిస్క్ లేకుండా ఉంటుందా చెప్పండి? మనమేం దేవల్లమా చెప్పి మనం పెట్టిన స్టాక్ అంతా పెరగడానికి? కాదు కదా. సో అలా ఉంటుంది స్టాక్ మార్కెట్ అనే దాని గురించి నేను చెప్పాను. కానీ బ్లైండ్గా మీరు వెళ్ళిపోవద్దండి. ఇప్పుడు చాలామంది యాడ్స్లో ఇస్తారు, లేదా చాలామంది ఇంటర్వ్యూస్ చేసినప్పుడు చూపిస్తుంటారు, ఒక ఫైవ్ థౌజండ్ ఈ థర్స్డే ఇన్వెస్ట్ చేయండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, చీటీలు కట్టే బదులు ఈ థౌజండ్ రూపీస్ మీరు ఇందులో ఒక ఫైవ్ టెన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేయండి, మీకు ఇంత అమౌంట్ వచ్చేస్తుంది, ఇలా చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారండి. మనం అవన్నీ చూసి మీరు మోసకపోవద్దండి. మేము ఆల్రెడీ తెలియనప్పుడు స్టెప్ వేసాము. సో మాకు జరిగిన ఇన్సిడెంట్ నేను మీకు షేర్ చేసుకొని చెప్తున్నాను. చాలామంది ఎలా ఆలోచిస్తారంటండి, ఇక్కడ మోసకపోయేది మెయిన్ పేదగా ఉండే వాళ్ళే అండి. ఎప్పుడు కూడా బాగా ఉన్న వాళ్ళు పదిసార్లు ఆలోచిస్తారు. అదే తక్కువగా కొంచెం అమౌంట్తో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడెప్పుడు మనకి ఇంకొక ఇన్కమ్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా త్వరగా అలాంటి వాటికి అడిక్ట్ అయిపోతారు. సో అందుకోసమే నేను ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేశానండి. నేనేం తప్పుగా కానీ, లేదా ఎవరినో తప్పుదావ పట్టించాలని కానీ, లేకపోతే ఇంకొకటని కానీ, ఇక్కడ నేను ఎటువంటి బ్యాడ్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఎటువంటి ఇన్ఫర్మేషను బ్యాడ్ ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ ఇవ్వలేదు. సో అలా చెప్తూ ఉంటారు కదా, వాళ్ళని చూసి మనము ఈజీగా ఛాన్సెస్ ఉంటాయండి, వాళ్ళు నిజంగా ఇలా తీసిస్తారేమో. అందరూ మనస్తత్వము ఒకేలాగుండదు, కొంతమంది వీక్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. చెప్పిన మాట వినేసి బ్లైండ్గా నమ్మేసి వెళ్ళిపోయే ఛాన్సెస్. వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ ఎంతో కష్టపడి సేవ్స్ చేసుకున్న తీసుకొచ్చి అందులో పెట్టేసి ఒక్కసారిగా పోతే వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించారా? సో అందుకోసమనే నేను ఆ వీడియో తీసి పెట్టాను, అంతేగాని లాస్ చేసుకోవద్దండి, సెకండ్ పర్సన్ని నమ్మద్దండి. మీ ఓన్గా ఉండి మీరు ఓన్గా అనాలిసిస్ చేసుకొని మీకు మంచి టెక్నికల్ నాలెడ్జ్ ఉండి మీరు అన్నీ దాంట్లో మేనేజ్ చేసుకోగలిగే విధంగా ఉంటే కనుక మీరే చేసుకోండి. చాలా లాంగ్ టర్మ్ ఉంటాయి, ఎస్ఐపి ఉంటాయి, మీకు అన్నీ తెలిసిన, ఇప్పుడు ఎవరైతే చూసినా కామెంట్ చేస్తున్నారో వాళ్ళకందరికీ అన్నీ తెలిసే ఉంటాయి కదా. సో ఇలా ఒక్కటి కాదు కదా, దాంట్లో చాలా ఉంటాయండి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అనేది చాలా, మనం ఒక్కరు కాదండి, కంపెనీస్ ఏవేవో ఎప్పుడెప్పుడో సడన్గా తెలీదు మనకి, ఏ కంపెనీ ఎప్పుడు ఎలా మారుతుంది అని చెప్పేకి ఎవ్వరూ దేవుళ్ళు కాదు. అంత త్వరగా మారిపోతుంది, అంత త్వరగా చేంజెస్ ఉంటాయి, అంత త్వరగా ఏది అక్కడ నమ్మలేం. స్టాక్ మార్కెటింగ్ అనేది ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయ చేయలేదన్నమాట. అది ఒక బిజినెస్సే అనుకోండి, లేదు ఇంకేదన్నా అనుకోండి. జూదం అనేది నేను ఆ ఫ్లోలో అన్నాను కానీ యాక్చువల్గా జూదం అనేది కాదు, ఇది మీ రిస్క్, రిస్క్తో కూడుకున్నది. రిస్క్ చేయగలము అనుకుంటే మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, మీకు నమ్మకం ఉంటే డబ్బులు వస్తుంది అమౌంట్, లేదంటే ఒక్కొక్కసారి పోతుంది. దీని మీద మనం ఎవరు కామెంట్ చేయడానికి లేదు. సో నేను అందుకోసము లేని వాళ్ళు తీసుకొచ్చి బ్లైండ్గా తా సెకండ్ పర్సన్ని నమ్మి ఇన్వెస్ట్ చేయొద్దనేది నా ఒపీనియన్, అంతేగాని నేనైతే స్టాక్ మార్కెట్ గురించి తప్పుగా కానీ లేదంటే ఇలా అయిపోతారని కానీ నేను ఎక్కడా మాట్లాడలేదండి. మీరు అపార్థం చేసుకోవద్దండి, లాస్ట్ వరకు చూసి అర్థం చేసుకొని మాట్లాడండి. నేను ఇది ఎందుకు పెడుతున్నానంటే నన్ను ఏదో మీరు అన్నారని నేను అసలు ఫీల్ అయ్యి దీనికోసం నేను పెట్టట్లేదు, కానీ నలుగురికి యూజ్ అవుతుందని ఒపీనియన్తోనే నేను ఇది పెట్టాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మన నాలెడ్జ్ ప్రకారం మనం వెళ్ళాలండి. ఎదుటి వాళ్ళని నమ్ ఎలా నమ్ముతాం చెప్పండి, నమ్మలేం కదా. మేము స్టార్టింగ్ నమ్మాము, ఆ విధంగా మీరు చెయ్యొద్దండి అనేది నా ఒపీనియన్ అండి ఇక్కడైతే. కాబట్టి బ్యాడ్గా కామెంట్స్ ఈజీగా పెట్టేస్తారండి, దాని ఏముంది చెప్పండి, ఎంతోసేపు పట్టదు. నేను కూడా ప్రతి ఒక్కరు చూసిన వల్ల మనం అన్నీ మైండ్కి ఎక్కించుకోకూడదండి. మీకు ఇప్పుడు ఎంతవరకు నాది యూస్ఫుల్ అనిపిస్తే మంచిగా తీసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. బ్యాడ్గా అయితే ఎవరిని ఆ ఉద్దేశంతో చూడొద్దండి. నన్ననే కాదండి, ఎవరినైనా నేను చెప్పేది వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేసుకుంటారు. నిజంగానే నాకు నిల్ నాలెడ్జే ఉండొచ్చు, నాకేం పెద్ద నాలెడ్జ్ లేకపోయి ఉండొచ్చు, నేను ఒప్పుకుంటానండి. నాకు ఎంతవరకు నాలెడ్జ్ ఉందో నేను అంతవరకే షేర్ చేసుకోగలను కదా. సో నాకంటే ఎక్స్పర్ట్స్ చాలామంది ఉంటారు నార్మల్గా కూడా, ఎక్కడైనా ఆఫీసుల్లో కూడా. ఇప్పుడు నేను జాబ్ చేసే దాంట్లో కూడా నాకే అంతా తెలిసిండాలని ఏం లేదు, నాకంటే జూనియర్స్కి కూడా తెలిసిండొచ్చు, ఎందుకంటే వాళ్ళు అంతగా దాని మీద ఫోకస్ చేస్తారు ప్రతి విషయంలోనూ. కాబట్టి నేను వాళ్ళకి తెలియదు వీళ్ళకి తెలియదు అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయను, అట్లా కామెంట్ చేయనండి. నేను ఒకవేళ నాకంటే చిన్నవాళ్ళు నాకు ఏదైనా చెప్పినా కూడా నేను తీసుకోవడానికి పాజిటివ్గానే తీసుకుంటాను. ఇప్పుడు కూడా నేను బాధతో మీకు ఇక్కడ వీడియో చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. ఏంటి అంటే ట్రేడింగ్ అనేది, స్టాక్ మార్కెటింగ్ అనేది రిస్కీ ఉంటుంది, సేమ్ టైం డబ్బులు ఉంటుంది. సో మీరు ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారంటే సెకండ్ పర్సన్ని నమ్మి చెయ్యొద్దండి. మీరు అనాలిసిస్ చేసుకొని మీ ఓన్గా చేసుకొని ఓన్ రిస్క్ తీసుకొని ఇవన్నీ ఫేస్ చేసి మీరు స్టాక్ మార్కెటింగ్ అనేది చేసుకోండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే ఇంకొకసారి ఈ వీడియో చూసి అప్పుడు కామెంట్ చేయండి, పర్లేదు, నేను చేయొద్దండి అని అసలు చెప్పట్లేదు. మీ ఒపీనియన్స్ అండి అవి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను పాజిటివ్గానే తీసుకున్నానని మీకు చెప్తున్నాను. కాబట్టి నేను పాజిటివ్గానే తీసుకుంటాను కూడా అండి. మీరు ఇంకొకసారి ఏదన్నా కామెంట్ వచ్చినా కూడా నేను దాని గురించి అస్సలు బాధపడట్లేదు. కాకపోతే తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఈజీగా బ్లైండ్గా వెళ్ళి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, అలా వెళ్ళి ఇన్వెస్ట్ చేసి మాలాగా మీరు మోసపోవద్దండి, ఎవరిని నమ్మద్దండి. మీ అంతకు మీరు ఓన్గా నేర్చుకోండి. ఒక సిక్స్ మంత్స్ మీరు టైం పట్టినా ఫస్ట్ నేర్చుకోండి, మీ ఓన్ ట్రయల్స్ వేసుకోండి, ఒక పేపర్ ఒక పెన్ను తీసుకొని దాంట్లో రాసుకోండి. ఫస్ట్ మా స్టాక్స్ ఏవేవి ఎలా వెళ్తున్నాయి, ఈరోజు ఒక దాని మీద ఇన్వెస్ట్ చేయండి చూడండి. ప్లస్ ఇంట్రాడే అనేది కొంచెం రిస్కీ అండి, ఎందుకంటే ఒకే రోజు ఉంటుంది, లేదు టూ త్రీ డేస్ వీక్ ఉంటుంది. అది ఎలా అంటే టైం పీరియడ్ అనేది ఉంటుంది. సో ఆ టైం పీరియడ్లో మీకు three days four days five days వరకు టైం ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ చేసిన రోజు నుంచి అలా ఉంటుంది, లేదు సేమ్ డేకి ఎక్స్పైర్ అయిపోయేటివి ఉంటాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీరు అలా పెట్టారనుకోండి ఇంట్రాడే చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, అలా వెళ్ళొద్దండి అన్నాను. సో అందులో మా బాగా నాలెడ్జ్ ఉంది, మేము అందులో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటాము అంటే అది మీ చాయిస్ అండి. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నాను అంతవరకే. సో నేను ఇక్కడైతే మంచిగా కామెంట్స్ పెట్టిన వాళ్ళని, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని నేనేమీ చే అనాలని చేయలేదు. కాబట్టి ఇంకా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, అంతేగాని I mean stock market అంటే ఏంటి, ఎలా వెళ్ళాలి, జస్ట్ బ్లైండ్గా ఎవరో చెప్పిన దాన్ని బ్లైండ్గా వెళ్ళి వెళ్ళొద్దండి. అది నా ఒపీనియన్ అండి. ఓకే, వ్యూస్ కోసం కాదండి, మీరు అలా ఎక్స్పెక్ట్ చేయొద్దండి. నేనంటూ మంత్లీ జాబ్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నానండి ఇక్కడ. సో కాకపోతే ఇది జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నలుగురికి తెలియాలని ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తున్నాను. కానీ నాకంటూ జాబ్ ఉంది, నాకంటూ కొంచెం టైం దొరికినప్పుడు, అసలు టైం ఉండదండి, టైం దొరికినప్పుడే నేను వీడియోస్ చేసి పెడతాను. నార్మల్గా అయితే నాకు ఎప్పుడు పడితే అప్పుడు అసలు టైం ఉండదు. నాకు morning six to three shift ఉంటుంది, నేను వర్క్ చేస్తాను, ఐటీలో వర్క్ చేస్తాను. ఆ షిఫ్ట్ చేసుకున్నాక పాప ఉంటుంది, నేను ఇంట్లో వర్క్స్ చేసుకోవాలి, నాకైతే మె మెయిడ్ కూడా ఏముండదు. నేను ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత పాపకి మళ్ళీ ఈవినింగ్ నేను ఎడ్యుకేషన్ టేక్ కేర్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఫుడ్ విషయంలో కూడా నా మా విషయంలో మా ఫుడ్ మేమే నేనే ప్రిపేర్ చేస్తాను. ఇలా అన్నీ నేను చేసుకున్నాక నాకు టైం దొరికిన తర్వాత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను అందరితో షేర్ చేసుకోవాలి. ఎవరు బ్లైండ్గా మోసపోవద్దండి, ఊరికే డబ్బులు రావు, ఎంతో కష్టపడి ఉంటాము, అది లాస్ చేసుకోవద్దండి అని ఒపీనియన్ తోటి నేను ఏదన్నా వీడియోస్ చేసి మంచి విషయాలు తెలిసినవి తెలియచేయాలని చేస్తున్నానండి. వ్యూస్ కోసం ఏదో నేను చేసేస్తున్నానని మీరు ఎక్స్పెక్ట్ చేసి అలా మాట్లాడొద్దండి. Thank you అండి, thank you so much. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.